అలాగే ఇక్కడ మరొక స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరేంటమ్మా?
ఉమాన్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
10 సంవత్సరాలు. 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. అంటే మీకు ఇక్కడ సీఎం KCR పరిపాలనలో పథకాలు ఏమన్నా అందాయా?
అంటే మాకిక్కడ కార్డు తీసేశారు. ఊర్లో కార్డు తీసేశారు. కార్డు లేదు. అందుకోసం ఇక్కడ ఏం రావట్లే మాకు.
అంటే ఇప్పుడు Revanth Reddy సీఎం అయిన కాడి నుంచి కూడా ఆ రైతు భరోసా అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా రేషన్ కార్డులు అయితేనేమి, వీటిలో ఏమైనా పథకాలు వచ్చినాయా?
అంటే మాకు కార్డే లేదు సార్. అందుకే మాకేం పెట్టుకోలేదు.
అప్లై చేశారా?
అహా! లేదు సార్.
అప్లై కూడా చేయలేదు.
పెట్టుకున్నాం గానీ మాకిక్కడ ఆంధ్ర అని ఇవ్వలేదు.
ఆంధ్ర అని ఇవ్వలేదు.
హ్మ్.
కానీ మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు?
10 సంవత్సరాలైంది.
10 సంవత్సరాలు.
అదే. 10 సంవత్సరాలు.
అంటే 10 సంవత్సరాలు అంటే దాదాపు మీరు KCR పరిపాలన చూస్తుంటారు, ఈ పరిపాలన చూస్తుంటారు. ఎవరి పరిపాలన బాగుంది?
KCR ఏ పర్వాలేదు సార్.
KCR బాగుంది.
హ్మ్. అంటే మా బాబుకి కూడా బాగోదు, వికలాంగులు. మా బాబుకి కూడా పింఛన్ ఏం పెట్టుకోలేదు. కార్డు లేదని పింఛను రాదు. అది.
వికలాంగుడు అయినప్పటికీ పింఛన్ అయితే రాలేదంటారు.
హ్మ్. అంటే అక్కడ ఊర్లో విజయవాడలో పెట్టుకున్నాం. అక్కడ తీసేశారు. ఇక్కడ కార్డు లేకపోవడం వలన మాకు రావట్లేదు.
అంటే అక్కడా పోయింది, ఇక్కడా పోయింది, మీకు ప్రజెంట్ ఎక్కడా లేదు.
లేదు. ఇక్కడ లేదు, అక్కడ లేదు.
అంటే Revanth Reddy సీఎం అయిన కాడ నుంచి మీకు ఏ విధంగా సాయం చేశాడంటారు?
అంటే మాకు లేదని ఏమి సాయం చేయట్లేదు. ఉన్నోళ్ళకి వస్తుందేమో తెలీదు.
అప్లై చేస్తే వస్తుంది అంటున్నారు కదా, అప్లై చేయొచ్చు కదా.
చేయొచ్చు కంటే మీకు ఇక్కడ ఏమి ఆధార్ లేవు కదా అంటున్నారు.
స్థానికంగా ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో మీరు అప్లై చేయలేదంటారు.
హ్మ్. అది.
అంటే ఇద్దరు పరిపాలనలో ఎవరి పరిపాలన బాగుంది మీకు? మీకు
అంటే మాకు వల్ల సాయం చేసేదంటే మాకుంటే వచ్చేదేమో. మాకు లేదు కాబట్టి ఏమీ లేదు.
10 సంవత్సరాల నుంచి కూడా ఏమీ లేదు మీకు.
హ్మ్. లేదు. పని చేసుకోవడం, బతకటం.
మరి అలాంటప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కన్నా అప్లై చేసుకోవచ్చు కదా.
అంటే మొన్న రాపిచ్చాము. మరి వస్తాయో రావో తెలీదు.
రాపిచ్చారా ఆల్రెడీ?
హ్మ్.
రేషన్ కార్డు కూడా రాపిచ్చారా?
ఆ! రాపిచ్చాము.
మరి కులగణన ఇంటింటి సర్వే చేస్తున్నారు కదా, వచ్చారా?
ఆ! వచ్చారు.
చేశారా?
ఆ! చేశారు.
మరి అలాంటప్పుడు రేషన్ కార్డు ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఇస్తామనే రాపిచ్చారు. మరి వస్తాయో రావో తెలీదు.
రైట్. చూశారు కదా, అంటే గత 10 సంవత్సరాల నుంచి ఆమె విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా అక్కడ ఇక్కడికి వచ్చినట్టు అక్కడ తీసేశారు. అలాగే ఇక్కడ మాత్రం ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో స్థానికంగా ఉంటున్నట్లు, అంటే కరెంటు బిల్ అయితేనేమి, అలాగే వాళ్ళు ఉంటున్న రెంట్ హౌస్ అయితేనేమి, అన్ని పథకాలకి తను అటువైపు రేషన్ కార్డు అయితేనేమి, మరోవైపు ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, రెండింటికి అప్లై చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదని ఆమె అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం.